నమస్కారం, welcome to MANA NEWS. నేను మీ anchor Sukanya, the fastest regional news.
గిరిజన చట్టాలు కాపాడాలి, గిరిజన చట్టాలు కాపాడాలి, అటవీ హక్కుల చట్టం సక్రమంగా అమలు చేయాలి, అటవీ హక్కుల చట్టం సక్రమంగా అమలు చేయాలి, అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలి, అటవీ హక్కుల చట్టం సక్రమంగా అమలు అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలి, చట్టాలు కాపాడాలి, నాన్ షెడ్యూల్ గ్రామాలు షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి, నాన్ షెడ్యూల్ గ్రామాలు షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి, నాన్ షెడ్యూల్ గ్రామాలను షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి, అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలి, అటవీ హక్కుల చట్టం సక్రమంగా అమలు చేయాలి, అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలి. ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి.